హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పూర్ణం బూరెలండి. ఈ పూర్ణం బూరెల్ని అస్సలు డీప్ ఫ్రై చేసే పని లేకుండా కేవలం రెండే రెండు స్పూన్లతోనూ ఏ విధంగా పూర్ణాలు ప్రిపేర్ చేస్తారని సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఈ పూర్ణాల రెసిపీ కోసం అయితే ఒక బౌల్ నిండా శనగపప్పు, అలానే ఒకటే బౌల్ మినపప్పు, ఒకటే బౌలు బియ్యం తీసుకోవాలండి. ఈ మూడు తీసుకుని మంచిగా వాటర్ పోసుకుని కనీసం 3 గంటలైనా నానబెట్టుకోవాలి. నేనైతే ఒకటే బౌల్లో నేను యూజ్ చేసుకున్నాను. బియ్యము ఎట్లా తీసుకుంటామో పప్పు అంతే తీసుకోవాలండి. ఆ పప్పు తగ్గట్టు శనగపప్పు కూడా అంతే మనం తీసుకోవాలి. నేనైతే ఈ రెసిపీ కోసము పొట్టు మినపప్పుని వాడుకున్నాను. ఆ తర్వాత ఈ కుక్కర్లోకి నానబెట్టి ఉంచుకున్న ఈ శనగపప్పుని యాడ్ చేసుకుని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్కర్లోకి తీసుకున్న ఈ పప్పుని 2-3 సార్లైనా మంచిగా కడుక్కుని మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పప్పుకి 1.5 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం వాటర్ యాడ్ చేసుకుని దీని మీద మూత పెట్టి కనీసం 3 విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. శనగపప్పు కాస్త ఎక్కువ నానితేనే చాలా తొందరగా ఉడుకుతుందండి. శనగపప్పు ఉడికేలోపు మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న బియ్యము అలానే మినపప్పు రెండు మంచిగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని దోసల పిండి కన్నా కాస్త గట్టిగా మనం రుబ్బుకోవాలండి. మరీ లూజ్ లూజ్ అయితే బాగోదు. ఒక మాదిరి గట్టిగా ఉంటేనే పూర్ణాలకు మంచిగా ఉంటుంది. అండ్ అలానే దీనిలోకి మనం దోసల పిండి వేసినట్లు ఎక్స్ట్రా అటుకులు కానీ అలానే మెంతులు కానీ ఏం యాడ్ చేసుకోవద్దండి. పప్పు బియ్యము మాత్రమే మనం రుబ్బుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలండి. మనం దీనిలోకి తర్వాత ఉప్పు యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా లూజ్ అయిపోతుంది. సో అందుకని మీరు రుబ్బుకునే టైంలోనే కొంచెం గట్టిగా రుబ్బుకుంటే ఉప్పు యాడ్ చేసుకున్నా సరే అంతగా లూజ్ అవ్వదు. మనం దీనిలోకి సాల్ట్ యాడ్ చేసాం కదా, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కనీసము అరగంట అయినా పక్కన పెట్టేయాలండి. మనం వెంటనే పూర్ణాలు వేసుకుంటే కొంచెం గట్టిపడతాయి. అలా కాకుండా నానితే కొంచెం పూర్ణాలు చాలా మంచిగా వస్తాయి. ఆ తర్వాత మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్నాం కదా శనగపప్పుని, మనం చూసినట్లయితే మెత్తగా ఉడికిందండి. దీనిలోకి ఎక్స్ట్రా వాటర్ కనుక ఉన్నట్లయితే ఈ విధంగా జాలి పట్టుకోవాలి. విధంగా జాలి పట్టుకున్న వాటర్ని అస్సలు పడేయొద్దండి. మీరు పప్పులోకి కానీ లేకపోతే పప్పుచారు చేసినప్పుడు దానిలోకి యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే కొంచెం ఎక్స్ట్రా వాటరే వచ్చాయి. సో ఈ విధంగా ఈ పప్పుని మెత్తగా మనం మ్యాష్ చేసుకోవాలండి. దీనిలోకి మనము ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
ఈ విధంగా మంచిగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని పప్పులోకి యాడ్ చేసుకుని అలానే ఈ శనగపప్పు ఈ బెల్లము మంచిగా మిక్స్ అయ్యేలాగా మరోసారి ఇలా తిప్పుకోవాలండి. మనం బెల్లం యాడ్ చేసిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. ఆ తర్వాత దీనిలోకి 2 కానీ 3 కానీ ఇలాచీల్ని మంచిగా దంచి పెట్టుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ శనగపప్పులోకి మనం బెల్లం యాడ్ చేసాం కదా, బెల్లం యాడ్ చేసిన తర్వాత కాస్త లూజ్ అవుతుందండి. ఈ లూజ్ అయిన మొత్తాన్ని గట్టిపడే వరకు మరోసారి మంచిగా తిప్పుకుంటూ cook చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలండి. దీనిలోకి ఒక 2 కానీ 3 కానీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుని మరోసారి మంచిగా తిప్పుకోవాలి. ఈ విధంగా గట్టిపడింది కదా, ఈ గట్టిపడింది మొత్తం మంచిగా చల్లారబెట్టుకోవాలండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పప్పు చల్లారిన తర్వాత కాస్త గట్టిపడిందండి. గట్టిపడిన తర్వాత మీకు ఏ సైజు పూర్ణం కావాలో ఆ సైజు లోపల ఉన్న పప్పుని మనము ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ చిన్న చిన్న ఉండలాగా చేసిన పక్కన పెట్టుకున్నాను, చిన్న చిన్న బాల్స్ లాగా. ఆ తర్వాత పొంగనాలు పెనం ఉంటుంది కదండి, దానిలోకి ఒక స్పూన్ ఆయిల్తోనే మొత్తం ఇలా వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకుని అది మొత్తం అప్లైలాగా మంచిగా ఇలా తిప్పుకోవాలి. ఆ తర్వాత మనము ఒక అరగంట సేపు మనం నానబెట్టి ఉంచుకున్న ఈ పప్పు ఉంది కదా, అంటే బియ్యమును మినపప్పు మనం రుబ్బుకున్న పప్పు, దానిలోకి ఈ ఉండని ఇలా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా లోపల ఉన్న ఆ చిన్న బౌల్ని ఈ పిండిలోకి మంచిగా డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకుని ఈ విధంగా తీసి మన ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆ చిన్న చిన్న పూర్ణం బాల్స్ని పిండిలోకి ఇలా డిప్ చేసుకుని ఒక్కోటి ఒక్కోటి తీసుకుని మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా పొంగనాల గుంటలోకి నిదానంగా వదులుకుంటూ వెళ్ళాలండి. ఆ పూర్ణం బాల్ కనుక ఎక్కువైపోతే అది కొంచెం ఉబ్బి ఇలా పైకి వస్తుంది పిండి. అందుకని ఆ హోల్స్లోకి ఎక్కువ కాకోకుండా కరెక్ట్గా ఆ హోల్ పట్టే వరకే చూసుకోండి. సో అందుకని కొంచెం పిండిని తక్కువ పెట్టుకుంటే మంచిగా వేగుతాయి రెండు పక్కల. ఇంకా మీకు ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా కావాలంటే పైన ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటూ వెళ్ళండి. మహా అయితే ఈ పూర్ణాల కోసం అయితే 3 స్పూన్ల కన్నా ఎక్కువ ఆయిల్ పట్టదండి. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే 2 స్పూన్ ఆయిలే సరిపోతుంది. ఇంకా మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే 3 స్పూన్ల ఆయిల్ మాత్రమే సరిపోతుందండి, ఎక్కువ అస్సలు అవ్వనే అవ్వదు. మీరు కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి. అదే కాకుండా డైట్లో ఉన్న వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చు. అలానే ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళకైతే ఇది కూడా చాలా మంచి ఆప్షన్ అండి. అలానే చాలా హెల్దీ కూడా, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. అండ్ అలానే ఎవరికైనా సరే పూర్ణాలు వేయడం రాకపోతే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచిగా కుదురుతాయి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అండ్ అలానే చాలా హెల్దీ కూడా. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టం ఏముండదండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి.
ఈ విధంగా కనుక పూర్ణాలు చేస్తే చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి. అలానే డైట్లో ఉన్న వాళ్ళకైతే the best recipe అని చెప్పాలి. ఆయిల్ చాలా తక్కువ తినే వాళ్ళకు కూడా మంచి రెసిపీ అండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. పిండి కోసం రుబ్బుకున్న ఈ పిండి ఎక్కువసేపు బాగా పులిసిపోతే అది కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి. అందుకని రుబ్బుకున్న తర్వాత కనీసం అరగంట సేపు ఉంచుకున్న తర్వాత వేసుకుంటేనే ఈ పూర్ణాలు చాలా మంచిగా వస్తాయి. లేకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా హెల్తీగా అయిపోయిందో. మీ కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.